దీంట్లో పోసుకోవాలా.
మధ్యలో.
ఓకేనండి, మీ అందరికీ హ్యాపీ సండే. సండే అంటే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. మొన్నటి రోజునైతే అమ్మ వాళ్ళ కాడికి వచ్చాను, ఇంకా నానమ్మ కాడికి వచ్చాను. ఇంక మా నాన్నమ్మ రాండమ్మ రాండమ్మ ఏదో ఒకటి వండుకొని తినేది రాండమ్మ అనగానే మా నాన్నమ్మ మా కోసం అయితే మటన్ తీసుకొచ్చింది. అందుకని చెప్పేసి మటన్ కర్రీ అలానే గోంగూర పులావ్ అయితే రెడీ చేసానండి. ఇంకా ఎప్పుడు తీస్తున్నాను పులావు మటన్ కర్రీ కదా, అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయటం కుదరలేదు. ఏ నాన్నమ్మ హాయ్ పో.
హాయ్ అండి, మీరందరూ బాగుండారండి.
అయ్
అబ్బో ఎంగిల్ చేయండి.
మా మనవరాలు మాకు
మా మనవరాలు వచ్చిందని మటన్ తెప్పించాను, పలావ్ చేపించానండి.
టేస్ట్ ఎట్టుంది?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా? ఆ శ్రీ నీకు ఎట్టుంది?
సూపర్.
మా శ్రీ అయితే ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా ఈ అమ్మాయికి అన్నం పెట్టేసి ఒకడు ఏమో అన్నం పెట్టేసి ఇంకా పిల్లలకు కూడా అన్నం పెట్టేస్తానండి.
రెడీ అవ్వాను.
ఇంకా వాళ్ళకు కూడా అన్నం తినేసి ఇంకా గోంగూర పులావ్ అలానే మటన్ కర్రీ టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం. మా కోసం మా నాన్నమ్మ పాపం పొద్దున అన్నం తీసుకొచ్చింది. ఇంకెక్కడైతే చాలా పనులు ఉన్నాయి.
మా కోడి బాగుంది, కోడి బాగుంది,
బాగుందా? ఇదంతా కలిపి చేయాలండి. పాపం మా నాన్నమ్మ చేసుకోలేదు కదా, అందుకని చెప్పేసి సాయంత్రం అయితే ఇదంతా కలిపి చేయాలి.
మా కోడి బాగుంది, కోడి బాగుంది. ఒకసారి చూడు, ఒకసారి చూడు కోడి అట్ట.
ఇంక మా ఆయన వచ్చేసి లోన్ తింటున్నాడు. అట్ట తినకూడదు, అట్ట పెట్టేసేపటికి
ఆహా, కోడి ఎట్టుందో చూడు,
అటు తినకూడదు.
కొంచెం. పాపం
చాలు చాలులే.
సూపర్గా ఉందా శ్రీ? ఎవరు చేశారు?
నువ్వే
మరి నేను చేసింది నాకు బాగోదా?
బాగుంది.
సరే అండి, ఇంక మనం కూడా భోజనం చేసేద్దాం.
ఉంచితే
అన్నం మెతుకులు పడుతున్నాయే.
ఎందుకు తీసాం?
నువ్వు తిను, అన్నం తిను.
మా చిన్నవాళ్ళు కూడా విజయవాడ ఉంటున్నారండి, అన్నీరు కూడా ఉంటున్నారు. గోంగూర మటన్ కర్రీ సూపర్గా ఉంది, మా నాన్నమ్మ చేసింది, చాలా బాగుంది.
తాత
గోంగూర పులావ్ అయితే నేను రెడీ చేసాను.
మీరు బాబు ఫోన్ చేయి. ఎస్ బాబు, ఎస్ బాబు.
ఏది బాబు ఫోనా? వద్దు.
రామాను రాడు,
ఆ వత్తలే, ప్రార్థనకి వెళ్ళారంట.
వెళ్ళాడు మనకా.
మా డాడీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తుంది మా చేత. తాతయ్య పులావ్ రెడీ అయింది రా తాతయ్య భోజనానికి.
తాతయ్య భోజనానికి రమ్మను, భోజనానికి రమ్మను. ఇయ్యే మన భోజనమే. ఇంకా గీయలా
ఏ అత్తలేదా?
ప్రార్థనలో ఉన్నారే వాళ్ళమ్మా.
ఎస్ బాబు అమ్మ
నువ్వు తాతయ్య, మీ నాయనమ్మ, ఏడు బాబుని.
తాతయ్య బామ్ని నువ్వు
మీ అమ్మమ్మ
అమ్మమ్మ కూడా రావను.
వస్తున్నా
వస్తున్నాడా? కొట్టేశాడు.
వస్తారంట. ఓకేనండి, అంత పని అయితే అయిపోయింది. ఇంకా పాపం మా నాన్నమ్మ వచ్చేసి ఇంకెక్కడ కళ్ళే చల్లుకునేదని చెప్పేసి ఇంక మొత్తం అయితే ఇంటి చుట్టూరు అయితే కళ్ళెపు అయితే కొట్టేసాను. ఇంకా పాపం ఇంకా ఆమె అయితే ఒక్కతే కదండి ఉండేది, అందుకని చెప్పేసి ఇంకా ఆమె ఎక్కడ చేసుకునేది. ఇంకా అందుకని మెల్ల మొత్తం అయితే కళ్ళెపు కొట్టేసానండి శుభ్రంగా. ఇంకా అటు సైడ్ అయితే రోడ్ సైడ్ కూడా మొత్తం కసివుడు చేశాను. ఇంకా చూసారు కదా ఎలా ఉంది పాపం. ఇంకా ఆమె ఏం చేసుకోగలిగిద్ది, ఎంత కళ్ళేపు చల్లాలంటే ఆమె వల్ల కాదు పాపం, నడుములు వాత కూడా. అందుకని చెప్పేసి మొత్తం అయితే శుభ్రంగా చేసి పెట్టేశాను. ఇంకా నా మనవరాలు చేసిన నా పేరు ఉండింది కదండి, అదే మనకు సంతోషం. అందుకని చెప్పేసి ఇంకా అంతా రెడీ చేశాను. మా అక్షయ్ వచ్చేసి పెరుగు తింటున్నాడు. హాయ్ హాయ్ అమ్మో. అలానే మా ఆశ్రిత వచ్చేసింది చేస్తామని. ఇంకా అంత పని అయిపోయింది కానీ పాపం ఇంకంట్లో అంట్లో ఒక్కటేనండి ఉంది.
మా అబ్బాయి గిఫ్ట్ తెస్తున్నాడు. గిఫ్ట్ తెస్తున్నాడు మా అబ్బాయికి.
ఏం గిఫ్ట్? మిరగాయలు పాడైపోయింది, మిరగాయలు వేస్తాము. ఇంకా అంట్లో ఒకటే నందుండి ఇంక అంట్లోనే తోమేసుకోవాలా. ఇంకా ఆశ్రిత తల స్నానం చేసేసేయాలా. ఏందో ఇదేంటో మరి, నేను కళ్ళపు చల్లినప్పుడే మొబ్బట్టేసింది, ఉరుముతుంది, మెరుస్తుంది.
మా అబ్బాయి కోసం గిఫ్ట్ తెస్తున్నా.
చూసారా ఎలా మెరుస్తుందో?
మా అబ్బాయి కోసం గిఫ్ట్ తెస్తున్నా.
వాన పడిద్ది ఏం పాప. నేను మా కళ్ళ కట్టించావు, ఉరుముతుంది మెరుస్తుంది.
ఇదంతా దేవుడి చిత్తం. బాగా చల్లిందంట మా అమ్మ కల్లేపు బాగా పచ్చగా చల్లింది. మరి వర్షం వస్తుందో ఏమో మరి.
నేను కళ్ళజన్లో ఎందుకు రావాలి వాన? ఏమోనండి, బాగా అయితే ఉరుముతూ ఉంది, మెరుస్తూ ఉంది, వర్షం పడిద్దా ఏమో. సరే అండి, ఇంకేదైనా కూడా ఇంక వాన పడినా ఏది పడినా పాపం ఇంకా ఆమె. మా పిల్లలు ఆదర్శ్ అయితే ఇప్పుడు లేచాడు. ఆదర్శ్ హాయ్.
అదిగో హాయ్ అంటుంది.
వాడు చూడు పెరుగు తింటా హాయ్ అని చదువుతున్నాడు. హాయ్ చదువుతాడు. నేను ఆడతాను, ఆడబెట్టు, నువ్వు ఆడ ఆడతా
నేను ఆడేసుకుంటా కానీ అంట్లు వేసుకోపో బొచ్చిలో.
ఏ పో నువ్వే అంట్లో అంతా.
నేను దోముకుంటున్నా.
ఆదర్శ్ నీకన్నా వేస్తాపా, మా పులావ్ పులావ్ చేస్తాపా.
అన్నం పెట్టిన పిల్లలు లేవు.
పెరుగానువా? వాడు పెరుగు ప్యాకెట్ అంతా తింటున్నాడు, నీకు ఇంకేడుంది పెరుగాను? ఓకేనండి ఓకేనండి. ఇంకా వాతావరణం చూస్తారు కదా, అసలు వాన మబ్బు అయితే మామూలుగా లేదు.
రోకల బండి చేస్తున్నాడు నేను ఉమ్ము.
అంటే వర్షం పడలేదు కానీ బాగా మబ్బు పెట్టింది, ఇందాక చెప్పే కదా. ఇంకా అదే విధంగా మా నాన్నమ్మ అయితే మేమున్నామని చెప్పేసి ఎలక్కాయలు అయితే తీసుకొచ్చింది. ఎలక్కాయలేనా?
ఎలక్కాయలు ఎలక్కాయలు
ఏం కాయలు? ఆహా. ఇంకా మా ఆశ్రిత అయితే చూసారు ఎలా కొట్టిందో.
ఈగండి
ఇగోండి ఎట్టా ఇట్లా ఇంకా ఇత్తుదే తింటారా?
ఇంకిట్టే తింటారు. చింతపండు లాగా ఉంటుంది అనమాట. బాగా మాగి మగ్గుద్ది చింతపండు లాగా బాగా పుల్ల పుల్లగా తీయగా ఉంటుందండి.
ఆహా. ఏదో ఒకటి. సరే అండి, ఇంకా చూసారు కదా, అది ఇంకొక కాయ అయితే కూడా అది కూడా పగలగొట్టేసింది. ఇంకా ఇది టేస్ట్ ఎలా ఉందని చూసేదా?
బాగుంటుంది.
ఓకే.
బాగుంది,
సూపర్.
కొంచెం పుల్లంగా ఉంది,
పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది, చింతపండులాగా.
పుల్లగా ఉంది. ఉండు ఉండు ఉండు. ఏందే చెరుకు, అదిగో చెరుకు.
పెట్టు, అదిగో అదిగో
ఇంకా మా కూతురు చూడండి ఎలా తింటుందో.
చూపెట్టు.
ఏటుంది అది? పల్లెటూరికి వెళ్ళి ఇట్లా ఉంటాయండి, మా కళ్ళు అసలు కొండవయ్యా.
పుల్లంగా ఉంది, పుల్లంగా ఉంది, పుల్లంగా
ఎట్టుంది? పుల్లంగా ఉందా? తీయంలేదా
పుల్ల పుల్లగా తీయగా
చెప్పు.
పుల్ల పుల్లగా తీయ తీయగా.
సూపర్ అండి. ఏది నాకు పెట్టు. మీరు వాడు చూడు కెలుగుతుండు.
వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా
నాకు అది పెట్టమ్మా.
నువ్వు తిన్నావు?
నేను తినలేదమ్మా.
తినమ్మా, పెట్టినానా?
తిన్నావు ఇంకా?
తినలేదమ్మా ఇంకా.
కింద పాత అమ్మకు పెట్టు. చూడనా
ఆవదు చేతికి
నాకు మా అమ్మ పెట్టుద్దిగా.
అమ్మా
పోమ్మ.
అమ్మా
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇంకా ఈ రోజు అయితే మటుకే మా కోసం అని చెప్పి మా నాయనమ్మ అయితే మటుకే గోంగూర బిర్యానీ అయితే చేసిందండి. అయితే సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. రోజా పాపం పొద్దుట అయితే కష్టపడింది, చాలా కష్టపడింది. ఇంటి ముందు కల్లా చల్లింది.
అంటే అమ్మమ్మ ఏం చేసుకున్నది నానమ్మ?
పాపం ఆమె ఏం చేసుకుంటుంది అని చెప్పి ఇంకా రోజా అయితే మటుకే ఇంటి ముందు కెల్లా కొట్టి అదేవిధంగా గోంగూర బిర్యానీ తయారు చేసి అంతా బాగా బాగా సూపర్గా చేసింది అయితే మటుకే. ఇంకా ఈరోజు అయితే ఇక్కడే హ్యాపీగా అందరం సండే కదా స్పెషల్గా అయితే గోంగూర బిర్యానీ అయితే శుభ్రంగా అందరం కడుపార తృప్తిగా అన్నం తినేసాము. ఇంకా అదాష్
వాడు ఏలక్కాయ ఏలక్కాయ
యాలక్కాయలు అంటండి, ఎప్పుడు తినలేదు. అదే ఎప్పుడు తినలేదు నేనైతే మటుకు యాలక్కాయ అంట, ఎప్పుడు అసలు తెలియదు.
నువ్వు అసలు తినలేదా? బాగుండదు.
ఇంకా ఈరోజు అయితే మటుకి చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. అయితే ఈ కాశీ అగ్గిలకి అయితే మటుకి ఇంకా నేను పొద్దున్న కొనుక్కున్నానండి. ఇప్పుడైతే ఇంకా లేచింది, ఇప్పుడు లేచాను. అసలు ఈ అగ్గికి మామూలు అగ్గులు అయితే మామూలుగా లేవండి. ఇంకా అసలు పిల్లలు అయితే అల్లడిపోతున్నారు, మనమే తట్టుకోలేకపోతున్నాం. ఇంకా పసిపిల్లలు కదండి, వాళ్ళు తట్టుకోవాలంటే చాలా కష్టం కాబట్టి ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే మటుకి వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది, నాకు కళ్ళు
బావా.
ఈ రోజే పాపం కల్లాపు జల్లు పెట్టిందని చెప్పి అంత పోయిందని చెప్పి చాలా బాధపడుతుందండి. ఏ వర్షం కారణంగా అయితే చాలా ఇబ్బందులు ఉన్నాయి, మామూలుగా లేదు.
బండి
రేపు పొద్దున కూడా ఇంకా ఈ రోజే వర్షం పడిందంటే మరి రేపు పొద్దున అయితే ఇంకా
అయ్యా వర్షం పడుతుంది, కొవ్వొత్తులు తేపో, కరెంట్ వస్తుందో రాదో
కంటి కరెంట్ ఉండదా?
ఇంకేమో.
కరెంట్ ఉండదా?
ఉండదంట కరెంట్.
మరి
సరే ఈ రోజు అయితే కరెంట్ ఉండదంటండి ఇక్కడ, అందుకని చెప్పి కోతులు అయితే రమ్మని చెప్పమంటుంది,
ఈరోజు కాదు, ఒకరు రాపోతే అట్ట ఇబ్బంది కాదు.
ఒకవేళ లేకపోతే
ముళ్ళు గుచ్చుకుంటే.
లేకపోతే అంట. అందుకని చెప్పి కోతులు అయితే తీసుకొస్తాను పోయి. ఇప్పుడైతే పిల్లలు ఉన్నారు కదా పసి పిల్లలు, ఇంకా అందుకని చెప్పి కోతులు తీసుకొద్దాం.
ఇంటికాడికి వెళ్దాం కానీ కాకుండా.